హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మ్యాక్సిమం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా టేస్టీగా ఇలా మీరు కూడా వెజ్ రోల్స్ లేదంటే ఎగ్ రోల్స్ చేసుకొని తినండి. అప్పుడప్పుడు చాలా బాగుంటాయి. బయట ఎక్కువ ఖర్చు పెట్టి కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా చేసుకున్నారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా ఈ రోల్స్ కోసం క్యాబేజ్ అయితే తీసుకున్నాను. క్యాబేజ్ని ఈ విధంగా సన్నగా తురుముకొని ఒక 2 కప్పులు తీసుకోండి. అండ్ ఒక కప్పు టొమాటో ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. తర్వాత గోధుమ పిండిలో కొంచెం ఆయిల్ ఒక స్పూన్ దాకా, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని సాఫ్ట్గా ఈ విధంగా తడుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్లో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యాబేజీని వేసుకుంటున్నాను. ఈ క్యాబేజ్ అంతా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే క్యారెట్ తురుము, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని క్యాప్సికాన్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నారంటే బాగుంటుంది. నా దగ్గర క్యాప్సికమ్ క్యారెట్ రెండూ లేవండి, సో నేను ఉన్న వాటితో రోల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఇవి కూడా కాస్త మగ్గేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇవి మరీ పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోకూడదు, జస్ట్ అలా లైట్గా కొంచెం సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది, పచ్చివాసన పోతే. ఇలా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే రోల్స్ టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇక క్యాబేజీ, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ చాట్ మసాలా, ఒక పావు స్పూన్ చికెన్ మసాలా పొడి వేస్తున్నాను. ఈ చికెన్ మసాలా లేకపోతే మీరు ధనియా జీరా పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఏ మసాలా లేకపోయినా గరం మసాలా, ధనియా జీరా పౌడర్ మాత్రమైనా వేసుకోండి. తర్వాత ఒక 1 స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఎండుమిరపకాయల్ని జస్ట్ అలా మిక్సీలో ఒక్క నిమిషం తిప్పారంటే ఇలా చిల్లీ ఫ్లేక్స్ వచ్చేస్తాయి. వాటిని వేసుకోండి, కారం వేయకుండా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇవేమి పూర్తిగా చల్లారని అవసరం లేదు, కొంచెం వేడిగానే ఉండాలి ఈ స్టఫ్ మనకి. నెక్స్ట్ కలుపుకున్న గోధుమ పిండిని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని చపాతీలను ఒత్తుకోవాలి. పల్చగా ఉండాలి చపాతీ, అస్సలు మందంగా ఉండకూడదు. రోల్ మనకి ఎంత పల్చగా ఉంటే చపాతీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది రోలు. ఇలా చపాతీని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ చపాతీని కాల్చుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్కి కాస్త ఆయిల్ అప్లై చేసి ముందుగా చేసుకున్న చపాతీని పెనం మీద వేసి రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ కాస్త కాల్చుకోవాలి. ఇవి ఎంత పల్చగా ఉంటే రోల్స్ మీకు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. సో వీలైనంత పల్చగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ మరొక చపాతీ వేసుకొని దీన్ని ఎగ్ రోల్ లాగా చేస్తున్నాను. ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకొని ఎగ్ వేసుకొని చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా ఎగ్ని చపాతీ మొత్తానికి స్ప్రెడ్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఎగ్ వేసిన తర్వాత పైనుండి కొంచెం ఆయిల్ వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇక రోల్స్ ప్రిపేర్ చేసుకోవటమే. ఇక ఎగ్ చపాతీ మీద ముందుగా అయితే టొమాటో సాస్ వేసుకుంటున్నాను. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా కాకుండా. తర్వాత ఇది మైనైజ్ అంటారు. ఇది ఒక్కటే మనకి అందరిళ్లలో ఉండదనుకుంటున్నాను. సిటీలో అయితే అందరిళ్లలో ఉంటుంది, కానీ కొంచెం పల్లెటూరులో కష్టం కదా. సో అలాంటి వాళ్ళు మైనైజ్ లేకపోతే స్కిప్ చేయండి. ఈ మైనైజ్ కూడా వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీ మీద. ప్రిపేర్ చేసుకున్న వెజ్ స్టఫ్ని ఇందులో వేసుకోండి. ఈ విధంగా మిడిల్లో కనుక ఈ వెజ్ స్టఫ్ మొత్తాన్ని కొంచెం ఎక్కువగానే స్టఫ్ చేసుకొని పైన కొంచెం టొమాటో సాసు ఇంకా కాస్త మైనైజ్ వేసుకొని చిల్లీ ఫ్లేక్స్ కూడా జస్ట్ అలా కొంచెం స్ప్రింకిల్ చేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ బదులు మీరు కావాలంటే పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఒకవైపు నుండి ఫోల్డ్ చేసుకున్నారంటే చక్కగా మనకి వెజ్ రోలు లేదా ఎగ్ రోల్ అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఎగ్ రోల్ చేశాను నేను. మీరు సిల్వర్ పేపర్ కనుక ఉంటే హాఫ్ చపాతీకి కనుక పెట్టుకున్నారంటే రోల్ ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. అచ్చం మనకి బయట రోల్స్ దొరుకుతాయి చూడండి, అలానే వస్తాయి. ఇక వెజ్ రోల్ ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ మీద టొమాటో సాస్ వేసుకొని తర్వాత కాస్త మైనైజ్ కూడా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా టొమాటో సాస్ మైనైజ్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెజ్ స్టఫ్ని మిడిల్లో పెట్టేసుకోండి. మీరు కొంచెం వెజ్ స్టఫ్ ఇష్టంగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువే పెట్టుకోండి. లేదు మేము అంతగా ఇష్టపడము అనుకుంటే కొంచెం తగ్గించి పెట్టుకోండి. తర్వాత పైన కొంచెం మైనైజ్ ఇంకా టొమాటో సాస్ కాస్త చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఫోల్డ్ చేసుకున్నారంటే రౌండ్గా చక్కగా వెజ్ రోలు ఎగ్ రోలు రెండూ రెడీ అయిపోతాయి. మిడిల్కి కట్ చేసి సర్వ్ చేశారంటే ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. కొంతమంది పిల్లలు కూరగాయలు తినటానికి ఇష్టపడరు, ఏదైనా సరే వెజ్జీస్ తినటానికి అంతగా ఇష్టపడరు. సో అలాంటి వాళ్లకు ఇలా రోల్స్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు లంచ్ బాక్స్కైనా పెట్టండి, ఒక్కటి కూడా మిగల్చకుండా తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మైనైజ్ కొంచెం తగ్గించి వేశారంటే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ వెజ్ రోల్స్ లేదా ఎగ్ రోల్స్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఇవి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.